తెలంగాణలో పెళ్లిళ్లు, పర్యటనలు, ఇతర ప్రత్యేక కార్యక్రమాల కోసం ప్రయాణికులకు బస్సులు అద్దెకు ఇచ్చే ఛార్జీలను TGRTC తగ్గించింది. ప్రయాణికులకు మరింత ఆర్థిక భారం తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు TGRTC అధికారులు తెలిపారు. గతంలో పల్లె వెలుగు బస్సు అద్దెకు కిలోమీటర్కు అరవై ఎనిమిది రూపాయలు వసూలు చేస్తుండగా ఇప్పుడు దానిని యాభై రెండు రూపాయలకు తగ్గించారు. అలాగే ఎక్స్ప్రెస్ బస్సు ఛార్జీలు కిలోమీటర్కు అరవై తొమ్మిది రూపాయల నుంచి అరవై రెండుకు తగ్గించారు. డీలక్స్ బస్సు ఛార్జీలు అరవై ఐదు నుంచి యాభై ఏడుకు, సూపర్ లగ్జరీ బస్సు అద్దెను అరవై ఐదు నుంచి యాభై తొమ్మిదికి తగ్గించారు. TGRTC తీసుకున్న ఈ కొత్త నిర్ణయం ప్రయాణికులకు మరింత ఊరటనిచ్చేలా ఉంది. పెళ్లిళ్లు, టూర్ల కోసం ప్రత్యేకంగా బస్సును అద్దెకు తీసుకునేవారు ఈ తగ్గింపు ద్వారా ఎక్కువ ప్రయోజనం పొందే అవకాశం ఉంది. దీంతో ప్రయాణికులకు TGRTC సేవలను ఉపయోగించుకునే వారి సంఖ్య పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ప్రయాణికులు తక్కువ ఖర్చుతో ఎక్కువ సౌకర్యాలను అనుభవించగలరని అధికారులు వెల్లడించారు. ఆర్టీసీ తీసుకున్న ఈ విధానం వల్ల ప్రయాణికులలో మంచి ఆదరణ పొందుతూ సంస్థకు ఆదాయాన్ని పెంచగలదని ఆశిస్తున్నారు.